అనంతపురం జిల్లా గుంతకల్లు సమీపంలో గుప్త నిధుల కోసం తవ్వకాల్లో 9 మంది వ్యక్తులను పోలీసులు అరెస్ట్ చేశారు. నాగసముద్రం గ్రామ సమీపంలోని చౌడమ్మ దేవాలయం వద్ద వారు గుప్త నిధుల కోసం తవ్వుతుండగా గుంతకల్ రూరల్ పోలీసులు అభియోగం నమోదు చేశారు. ట్రైనీ డీఎస్పీ అష్రఫ్ అలీ ఈ వివరాలను వెల్లడించారు. వారి వద్ద నుండి మెటల్ డిటెక్టర్, తవ్వక పరికరాలు స్వాధీనపరుచుకున్నారు.
సముద్రంలో ఉన్న రీజియన్కి కొంతమంది అవుట్ సైడర్స్ కొన్ని ఎక్విప్మెంట్స్, కొన్ని బ్యాగ్స్ తీసుకొని వెళ్తున్నారని ఫస్ట్ ఇన్ఫర్మేషన్ వచ్చింది. వచ్చాక రాఘవేంద్రప్ప ఎస్ఐ గారు, సో నేను సిఏ గారు మేమంతా అక్కడికి వెళ్ళడం జరిగింది. వెళ్ళినప్పుడు అక్కడ ఆల్మోస్ట్ కొంతమంది తవ్వుతూ మాకు కనిపించారు. సో వాళ్ళని పట్టుకొని వాళ్ళ దగ్గర ఉన్న ఎక్విప్మెంట్స్ యాజ్ వెల్ యాజ్ వాళ్ళ దగ్గర ఏమైతే చిన్న చిన్న సీసము, చిన్న ఒక మడ్ పాట్ ఇవన్నీ దొరికాయి మీకు ఇందాక చూసినట్టు. సో వాళ్ళని తీసుకొచ్చేసారు. తర్వాత మేము ఇన్వెస్టిగేట్ చేశాక మాకు అర్థమైంది ఏంటంటే హైదరాబాద్ నుంచి ఒక 5 మంది వచ్చారు. 4 + 1. మెయిన్ పర్సన్ వచ్చేసి మహేందర్. సో మహేందర్ అనే వ్యక్తి ఇంకో నలుగురిని వేసుకొని హైదరాబాద్కి వచ్చారు. హైదరాబాద్ నుంచి ఈ ఏరియాకి వచ్చారు. ఈ ఏరియాకి వచ్చి పర్టికులర్గా ఇలాంటి పురాతన areas, temples, near by surroundings areas, ఇలాంటి ఏరియాస్ అన్ని అక్కడ ఏమైనా దొరకచ్చేమో అది ఇది అనేసి వీళ్ళు స్టార్ట్ చేశారు ఈ ప్రొసీజర్. ఇక్కడ వీళ్ళు మోడర్న్ టెక్నాలజీని యూజ్ చేస్తున్నారు. పర్టికులర్గా మీరు ఇందాక చూడొచ్చు, మెటల్ డిటెక్టర్స్ వీళ్ళు కొన్నారు. ఎక్కడి నుంచి కొన్నారంటే గోల్డ్ ఎక్స్ట్రా డిటెక్టర్స్ హైదరాబాద్ మెహదీపట్నంలో ఉంది. సో అక్కడి నుంచి వీళ్ళు కొన్నారు. సో అది మేము ఇంకా వెరిఫై చేస్తున్నాము. అంటే వితౌట్ లైసెన్స్ అవి తీసుకోవచ్చా లేదా అన్నది మేము ఇంకా ఇన్వెస్టిగేట్ చేస్తున్నాము. వాళ్ళు అక్కడి నుంచి కొని ఇది జస్ట్ రీసెంట్గా కొన్నారు. ఒక 15 to 20 days back వీళ్ళు గుత్తి ఫోర్ట్ కూడా వచ్చారు. గుత్తి ఫోర్ట్ కూడా వచ్చేసి నైట్ ట్రై చేశారు అక్కడ, బట్ వాళ్ళకి ఏం దొరకలేదు. సో ఇక్కడైతే నాగసముద్రం అయితే వాళ్ళు చేస్తున్నప్పుడు మనకి ఇన్ఫర్మేషన్ రావడం వల్ల మనమైతే అప్రహెండ్ చేయడం జరిగింది. ఇక్కడ ఇంకోటి ఏంటంటే వాళ్ళకి ఇక్కడ లోకల్స్ మేజర్గా ఎవరు హెల్ప్ చేస్తున్నారంటే రాము అనే వ్యక్తి హెల్ప్ చేస్తున్నాడు. సో ఈ రాము అనే వ్యక్తిని వీళ్ళకి ఈ హైదరాబాద్ లో ఉన్న వీళ్ళకి కనెక్ట్ చేసింది ఎవరంటే పామిడికి సంబంధించిన పరమేశ్వర్ అనే వ్యక్తి. సో ఈ వ్యక్తి వీళ్ళని కనెక్ట్ చేయడం జరిగింది. అండ్ వీళ్ళకి ఇక్కడ లోకల్ గా హెల్ప్ చేయడానికి శ్రీనివాసులు అనే ఆయన auto, as well as Devender అనే ఆయన వాళ్ళకి లేబర్ వర్క్ చేయడానికి ఇక్కడ లోకల్స్ వీళ్ళు హెల్ప్ చేయడం జరిగింది. So total 5 + 4 9 members. So వీళ్ళు హైదరాబాద్ నుంచి ఇక్కడికి రావడానికి ఉపయోగించిన ఇన్నోవా యాజ్ వెల్ యాజ్ ఈ ఇక్కడ ఇంటీరియర్ ఆఫ్ the forest ఈ ఏరియాస్ అంతా వెళ్ళడానికి యూజ్ చేసిన ఇక్కడ లోకల్ ఆటోస్ ఇవన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. అండ్ మీరు చూసినట్టు ఈ పాట్ దొరికింది. అండ్ యాజ్ వెల్ యాజ్ వాళ్ళ పొజిషన్లో మాకు సీసం దొరికింది. ఏదో వీళ్ళు ఏదో ఎక్కువ ఊహించుకున్నారు ఏదో దొరుకుద్ది అనేసి, బట్ సీసం తప్ప ఏం దొరకట్లేదు ఇది ఈ ఏరియాస్లో. So sesam as well as ఒక పురాతన కాలానికి చెందిన 2 చిన్న ఉంగరాలు అండ్ చతురస్రంలో ఒక మట్టి ప్రతిమ, ఇవి వీళ్ళకి దొరికింది. అండ్ ఇది యాక్చువల్గా వీళ్ళు ఇలా చేయడం అన్నది మన ఆర్కియాలజికల్ రిలేటెడ్ తర్వాత టెంపుల్స్ ఈ సరౌండింగ్ చేయడం అనేది చాలా కరెక్ట్ కాదు. యాక్చువల్గా అది క్రైమ్ కిందకి వస్తుంది. యాజ్ వెల్ యాజ్ మన హెరిటేజ్ అది, దాన్ని డిస్ట్రాయ్ చేయకూడదు. సో ఇవి తప్ప ఏం దొరకట్లేదు చాలా మందికి. ఇంకోటి ఏంటంటే మాకు డీప్ ఇన్వెస్టిగేషన్ అర్థమైందంటే వీళ్ళకి ఇక్కడ పర్టికులర్గా కొంతమంది బాబాస్ వాళ్ళని వీళ్ళని గుడ్డిగా నమ్ముతున్నారు. కింద నిధులు ఉంటాయి, మేము పూజలు చేస్తాం, మీ నిధి అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది, ఇలాంటి భ్రమలు వీళ్ళు క్రియేట్ చేస్తున్నారు. అలాంటి బాబాలను కూడా ఎవరున్నారు ఏంటి అన్నది కూడా మేము ఇన్వెస్టిగేట్ చేస్తున్నాము. ఇన్ఫర్మేషన్ రావడం, ఆ ఇన్ఫర్మేషన్ ని మేము యాక్సెస్ చేసి మొత్తం ఇంత అవుట్పుట్ రావడానికి మేజర్గా మాకు హెల్ప్ చేసిన స్టాఫ్ ఎవరంటే పీసీస్ జాఫర్, రఘు, కిషోర్, ఓబ్లేష్, అంజీ, సిద్ధ అండ్ మిగతా వాళ్ళు మాకు చాలా హెల్ప్.